మాది కేసముద్రం స్టేషన్, మహబూబాబాద్ జిల్లా, కేసముద్రం మండలం. ఇక్కడ నలభై మూడు సంవత్సరాల నుంచి ఆదిదేవ వెల్ఫేర్ అసోసియేషన్ అని ఒక కమిటీ ఏర్పరచుకున్నాం సార్. ప్రతి సంవత్సరం నవరాత్రులు ఘనంగా జరుపుకుంటామండి ఇక్కడ. అదేవిధంగా మేము రోజు మొత్తున కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ చాలా పూజా కార్యక్రమాలు చాలా జరుగుతాయి సార్. వివిధ గ్రామాల నుంచి కూడా వస్తారు ఇక్కడ. మా ఇక్కడి గ్రామం వాళ్ళు వివిధ గ్రామాల నుంచి కూడా పూజకు వస్తారు. చాలా ఉత్సాహంగా జరుపుకుంటాం సార్. మతాలకు అతీతంగా అందరం కలిసి ముందుండి జరుపుకుంటాము. ఎలాంటి కుల మతాల భేదాలు లేవు మా దగ్గర. కోతులు బాగున్నాయి సార్, ఈ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ కోతుల బెడద పోవాలని మా కమిటీ సభ్యులు, మా కమిటీ గౌరవ అధ్యక్షులు వాళ్ళందరూ ఆలోచించి ఒక కొండముచ్చి తీసుకొచ్చి ఈ నవరాత్రులు ఉత్సవాలు అయిపోయే వరకు ఒక కొండముచ్చును ఈ పరిధిలో ఉంచితే అప్పటి నుంచి మాకు కోతుల బెడద అనేది వెళ్ళిపోయింది సార్. ముఖ్యంగా అది మా కమిటీ సభ్యులకు కూడా ధన్యవాదాలు. రెండోది ఏంటంటే సార్, కోతులు ఉండడం వలన పూజా కార్యక్రమానికి వస్తున్న మహిళలకు ఆ కొబ్బరికాయలు కానీ పూజా సామాను గుంజుకొని కింద పోయడం అలాంటి బాగా ఇబ్బంది ఉంది కాబట్టి కొండముచ్చు తీసుకొచ్చిన కాంచి అలాంటి ఇబ్బందులు ఏం లేవు సార్.
కుల మతాలకు అతీతంగా మా సభ్యులందరూ ఉన్నారు, ఐదు వందల పన్నెండు మంది సభ్యులు. అదేవిధంగా గత కొద్ది రోజులుగా ఈ ప్రాంతంలో కోతులు విపరీతంగా పెరిగిపోవడంతో భక్తులకి ఇబ్బందిగా కలుగుతున్నది కోతుల ద్వారా. దాన్ని గమనించి అసోసియేషన్ స్థానిక రైతు దగ్గర నుంచి కొండెంగని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఈ తొమ్మిది రోజులు ఈ ప్రాంగణాన్ని కాపాడుతూ కోతుల బెడద నుంచి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా గత ఐదు సంవత్సరాల నుంచి కొండెంగ పర్యవేక్షణలో.